పోలవరంలో డిఫెన్స్ ఏ నేవీ వాళ్ళది సంబంధించి డిపో, స్టోరేజ్ డిపో ఏలూరు, మన ఏలూరు పార్లమెంట్లోనే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కింద మనం కన్సిడరేషన్ చేస్తాం. అలాగే ఇవాళ నేను మొన్న కూడా చూశాను, ఎవరెవరో కొంతమంది ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంటు డెవలప్మెంట్ చేయాలంటే ఆ డెవలప్మెంట్ ప్రోగ్రాంలలో ఎప్పుడు కూడా అడ్డుపడతా మన ఏలూరు పార్లమెంట్ని ముందుకు పోకుండా ఎప్పుడు కూడా ఆపుకుంటూ వస్తున్నారు. 100% ప్రజలకి ఏం కావాలో ఆ రకంగానే పనిచేయడానికి మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ కానీ ఏ తప్పు కూడా గవర్నమెంట్ తరపున కానీ మా తరపునైనా కానీ ఎమ్మెల్యే తరపునైనా కానీ ఎక్కడ తప్పు చేయట్లేదు. ఇది మంచి ప్రాజెక్ట్ అని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రేపు కలెక్టర్ గారు, మేము, ఎమ్మెల్యే గారు, అలాగే అధికారులు, అక్కడ ఉండే ఇన్ఛార్జ్ బొరగం గారు, అలాగే అందరూ కూడా వెళ్ళి రేపు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా రేపు పెట్టబోతున్నాం. ఎందుకంటే మన ఏలూరు పార్లమెంట్ ఎప్పుడు కూడా బ్యాక్వర్డ్గా వెళ్ళిపోకూడదు. మనము కొత్త కొత్త సిస్టమ్స్, కొత్త దేశమంతా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఎయిర్పోర్ట్స్ అయినా కానివ్వండి, ఎన్హెచ్ఏ రోడ్స్ అయినా కానివ్వండి, అన్ని పక్క ఇది చెందుతుంది. మనము వెనకలకి వెళ్ళేట్లు మనం ఉండకూడదు, కానీ ముందుకు వెళ్ళేట్లు ఉండాలి. మనం ముందుకు వెళ్ళాలి తప్పితే ఏదో ఇంకా పాతకాలం లాగానే మనం పాతకాలం లాగానే అందరినీ అట్లనే తీసుకొని పోవాలని నాయకులు అనుకోకూడదు. అధికారులైనా కానీ నాయకులైనా కానీ అందరం, గవర్నమెంట్ అయినా కానివ్వండి, అందరం కూడా ఒక పూర్ టు పూరెస్ట్ని అప్లిఫ్టింగ్ చేయడానికి మనం ముందుకు తీసుకొని పోవాలి. మంచి ఆలోచనతో మేము అందరం ముందుకు పోతున్నాం. అందరూ మాతో పాటు కలిసి రండి, ఇది మంచి పని, అందరు కూడా కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ఇవాళ ఇన్వెస్ట్మెంట్ ఒక్కటే కాదు, ఉద్యోగాలు కూడా వస్తాయి. అలాగే అక్కడ ఎకనామికల్ యాక్టివిటీ కూడా ఒక చిన్న సిటీలాగా డెవలప్ అవుతుంది. ఈ యాక్టివిటీ వల్ల చాలా వరకు డెవలప్మెంట్ ఉంటుంది. అక్కడ ప్రజలకి కొంతమందికి అవగాహన లేకుండా వాళ్ళకి కూడా వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రేపు కింద నుంచి తీసుకుంటున్నాం, పెడుతున్నాం. మా లీడర్లకి, మా పంచాయతీలలో లీడర్లకి అందరికి కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు క్రియేట్ చేయమని చెప్తున్నాం. ఇది అందరికి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని వెళ్తున్నాం. అక్కడ ప్రజలకు కూడా మళ్ళీ మొన్న కూడా కలెక్టర్ ఆఫీస్లో నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాను, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడ కానీ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం లేదు. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ఆయుధాలని ఇక్కడ స్టోరేజ్ డిపో కింద పెడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇదే సేమ్ స్టోరేజ్ డిపో వైజాగ్లో సిటీ మధ్యలో ఉంది, సిటీ నడి మధ్యలో ఇది ఉంది. ఎప్పుడు ఎక్కడ కానీ ఇబ్బంది లేదు. అలాంటి సిటీ మధ్యలో వైజాగ్ లాంటి మనం పెద్ద సిటీ డెవలప్ అవుతున్న సిటీలోనే మధ్యలో ఉండేటప్పుడు ఇబ్బంది లేకున్నప్పుడు ఇక్కడ ఏం ఇబ్బంది వస్తుందనేది కూడా నేను అడుగుతున్నా. ప్రజలందరూ కూడా ఆలోచించమని అడుగుతున్నా. అక్కడ ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలంటే ఏలూరు పార్లమెంట్లో కొంతమంది ఎప్పుడు కూడా ఇలాగే నాయిస్ చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఆలోచించండి, మనము కూడా అభివృద్ధి చెందుదామా, లేకుంటే వేరే ఊర్లు వేరే డిస్టిక్లు అన్నీ కూడా అభివృద్ధి చెందుతుంటే మనం మాత్రం వెనకాలకి వెళ్ళిపోదామా? ట్రైబల్ మీద నాకు వెరీ ఇంట్రెస్టు. పోలవరంలో నేను రెగ్యులర్గా తిరిగినప్పుడు కూడా ట్రైబల్స్ అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. మీరు కావాల్సింటే నేను ప్రచారంలో నేను మాట్లాడిన మాటలు కూడా మీరు చూడండి. ఇక్కడికి ఇండస్ట్రీస్ అభివృద్ధి చేస్తాం పోలవరం అని చెప్పడం జరిగింది. అదే మాటకి కట్టుబడి ఇవాళ ఎంత కష్టమైనా కూడా ఎంతమంది అడ్డుపడుతున్నా అందరినీ కన్విన్స్ చేసుకుంటా, అందరినీ ఒప్పించుకుంటా ఈ ప్రాజెక్టు మన చేతి నుంచి జారిపోకుండా చాలా వరకు కష్టపడుతున్నాం. లేకపోతే ప్రాజెక్టు వెళ్ళిపోయే ప్రాజెక్ట్ని ఆపి మనం ముందుకు ఎందుకు వెళ్తున్నామంటే అభివృద్ధి చెందాలి. మనము ఎలక్షన్లలో అయినా కానీ మన ఇంటెన్షన్ ఏది మనము ఎలక్షన్లలో చెప్పామో ఆ మంచి ఉద్దేశంతో ఏమేమి చెప్పామో, ఇండస్ట్రీస్ తెస్తామన్నాము, అలాగే ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ మాటని ఎక్కడ కానీ మిస్ చేయకుండా మా మాట తప్పకూడదు, మాట మీద నిలబడి పని చేయాలి, అభివృద్ధి చేయాలని మా ఇంటెన్షను. మాకంతా ఆకాంక్ష ఏంటంటే ఏలూరు అభివృద్ధి చెందాలి. ఏలూరు ఇప్పుడు ఉండే టైము ఒక golden period time. As a మాకు ఎంపీ కింద అయినా కానీ ఎమ్మెల్యేలకైనా కానీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఇది ఒక గోల్డెన్ టైం. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏమన్నా అడిగితే చేసుకుంది పని చేసుకుంది మనం ఏలూరు పార్లమెంట్కి తెచ్చుకోగలుగుతున్నాం. ఇవాళ తెచ్చుకుంది ఆ పనులన్నీ చేసుకోవాలి, చేసుకుంది దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడు ఇంత అవకాశం ఎలా ఉంటుందో, మన ప్రజలు మన అదృష్టం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు ఉన్నప్పుడే మన దీపం బాగున్నప్పుడే మన ఇల్లు సర్దిద్దుకోవాలనే దీంట్లో మన ఏలూరు పార్లమెంట్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలలో చేయడంలో ఈ ఇండస్ట్రీ, ఈ డిఫెన్స్, మన నేవీ ఇప్పుడు వచ్చే డిపో కూడా మీరు అందరూ ఎంకరేజ్ చేయండి.